Hi friends, welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సీడ్ యాక్సెస్ రోడ్. ఇది ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఎదురుగా. ఈ సీడ్ యాక్సెస్ మొత్తం ఎక్కడ చూసినా మనకు పెద్ద పెద్ద పైపులు కనిపిస్తున్నాయి ఐరన్ గేట్స్తో. అవి ఏంటంటే మనకు కృష్ణానది నుంచి డైరెక్ట్గా వాటర్ తీయడానికి ఇవి. సో ఈ పైపులు అయితే ఇక్కడ తీసుకొచ్చారు ఐరన్ అనమాట. చాలా పెద్దవి ఇవి, ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. ఈ వర్క్ అయితే త్వరలో స్టార్ట్ అవుతాయి. కృష్ణానది నుంచి అమరావతికి వాటర్ తీసుకోవడానికి ఈ పైపులు అయితే ఇక్కడ ఉన్నాయి, పెద్ద పెద్ద ఐరన్ అనమాట ఇవి. ఈ టెండర్లు కూడా కాల్ చేశారు. అతి త్వరలో టెండర్స్ కూడా ఫినిష్ అయిపోయిన తర్వాత కూడా ఈ వర్క్ అయితే స్టార్ట్ అవుతాయి. చూసారా, నా హైట్ కన్నా అంత ఉన్నది వాటర్, చాలా పెద్దవి అనమాట. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ మొత్తం ఇవే ఉన్నాయన్నమాట. సో ఒక్కసారిగా నీ పనులు కానీ స్టార్ట్ అవుతే మనకు డైరెక్ట్ కృష్ణానది నుంచి అమరావతికి వాటర్ తీసుకోవడానికి మొత్తం ఎటువంటి వాటర్ ప్రాబ్లమ్స్ లేకుండా చేయడానికి కోసం ఇది అప్పట్లో ఈ వర్క్ అయితే స్టార్ట్ అయ్యింది. తర్వాత అనివార్య కారణాల వల్ల ఇదైతే నిలిచిపోయిందనమాట. సో ఇది సీడ్ యాక్సెస్ మొత్తం ఎక్కడ చూసినా మొత్తం ఇవే అనమాట. సో మీరు క్లియర్గా చూడొచ్చు ఎంత పెద్దగా ఉన్నాయో మొత్తం ఐరన్ ఇవి, ఎంతెంత హైట్ ఉన్నాయో ఎంతెంత పొడవు ఉన్నాయో చూడండి. అసలు మొత్తం రోడ్ సీడ్ యాక్సెస్ రోడ్ అని మొత్తం. సో టెండర్ కాల్ చేశారు కాబట్టి త్వరలో పనులు కూడా స్టార్ట్ అవుతాయి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మనకి ఎదురుగా దీని తర్వాత మనకు ఎమ్మెల్సీ క్వార్టర్ పక్కనే కనిపిస్తుంటాయి ఇవి సీడ్ యాక్సెస్ మనకి ఎదురు కనిపిస్తుంది అనమాట ఏపీసీఆర్డీఏ బిల్డింగు. ఓకే, సో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. Thank you for watching this video.